హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిజంగా చిత్ర విచిత్రాల అన్నీ కూడా ఈ సీజన్లోనే జరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి. ఇక ఇమ్మాన్యుయల్ జీవితంలో అయితే అసలు ఎవరు ఊహించినటువంటివి, అసలు ఏ సీజన్లో జరగనటువంటివి, అసలు బిగ్ బాస్ చరిత్రలో ఎక్కడా లేనటువంటివన్నీ కూడా ఇమ్మాన్యుయల్ జీవితంలోనే జరుగుతున్నాయి. ఇది ఎందుకు ఇలా అంటున్నానంటే చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. అసలు ఈ వారం అంతా కెప్టెన్సీ టాస్క్ కోసము కెప్టెండర్స్ అయ్యేదానికి అసలుకి ఫోన్ కాల్ చేసి ఒకరిని రెబల్స్ అని ఇంకొకరిని రెబల్స్ అని కన్ఫ్యూజ్ చేసిన బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశాడు. అంత ఫన్ జనరేట్ అవ్వకపోయినప్పటికీ వీళ్ళకు బుర్రలో మాత్రం నిజంగా మనకు చూసేదానికి మాత్రం చాలా సింపుల్గా అనిపించింది. కానీ వీళ్ళ బుర్రలో ఎవరు రెబల్స్ అనే విషయము కనిపెట్టలేక తల బాదుకున్నారని చెప్పాలి. ఇక ఇదంతా పక్కన పెట్టేస్తే చివరికి రెబల్స్ కొంతమందిని చంపేశారు. నార్మల్గా ఓట్లు వేసి ఇంకొంతమంది స్ట్రాంగ్ పర్సన్స్ని తీసేశారు ఆ హౌస్లో. ఇక ఉండేది ఆరుగురు. ఇక ఆరుగురు కంటెండర్స్లో ఎవరు కెప్టెన్ అవుతారని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు కదా. ఇక ఆ కెప్టెన్ కూడా ఎవరో తెలిసిపోయిందండి. అసలు ఏం జరిగిందంటే ఈరోజు అక్కడ ఒక ట్రైన్ పెట్టుంటారు. ఎవరికి ఇష్టం లేదో వాళ్ళు వచ్చేసి ఆ ట్రైన్ ఎక్కి ఒకరిని ఎలిమినేట్ చేస్తూ వెళ్ళిపోతారు. ఇక ఫస్ట్ అయితే భరణి గారిని అందరూ కలిసి ఎలిమినేట్ అయితే చేసేసారంట కెప్టెన్ అవ్వకుండా. నెక్స్ట్ దివ్యాన్ చేశారంట. థర్డ్ వచ్చేసి సుమన్ శెట్టి గారిని తీసేశారు. ఇక ఉండేది ఎంతమంది? ముగ్గురు, తనూజ, రీతు, ఇమ్మాన్యుయల్. సో ఇక తనూజ, రీతు మాత్రం బాగా క్యాంపెయినింగ్ లాగా అందరినీ వెళ్ళి అడిగేసి మాకు ఓట్స్ వేయండి, మాకు సపోర్ట్ చేయండి అని పాపం చాలా బా బ్రతిమలాడారు ఈసారి. ఎందుకంటే చివరి దాకా వచ్చి పోతుంది కాబట్టి. ఇక అందరూ కూడా ఓకే అనుకున్నారు. మరి ఇక్కడ ఏమైందంటే కట్టప్పలాగా తనూజాకి దివ్య అయితే తయారైపోయింది. ఇక వెనక నుంచి వెన్నుపోటు పొడిచినట్టు, అంటే అది వెన్నుపోటని కూడా చెప్పలేము, ఎందుకంటే ఈ అమ్మాయి వెళ్ళి ఆ అమ్మాయిని అడగలేదు, ఆ అమ్మాయి వెళ్ళి ఈ అమ్మాయిని అడగలేదు కదా. అందుకని ఇక ఆ అమ్మాయికి ఛాన్స్ వచ్చింది కాబట్టి దివ్యాకి ఇక తనూజాని ఫోర్త్ ప్లేస్లో తీసేసిందంట కెప్టెన్ అవ్వకుండా. ఇక ఇమ్మాన్యుయల్ అండ్ రీతు వీళ్ళిద్దరి మధ్య ఒక గేమ్ అయితే జరిగింది. ఇక గేమ్లో కింగ్ అయితే ఇమ్మాన్యుయల్ కాబట్టి ఇక రీతు కూడా బాగానే కష్టపడుతుంది, గేమ్స్ అన్నీ కూడా సూపర్గా ఆడుతుంది. బట్ ఇమ్మాన్యుయల్ అయితే గెలిచాడంటే ఇక నైన్త్ వీక్ కెప్టెన్ ఇమ్మాన్యుయల్ అయితే అయిపోయాడు. ఇది ఇతనికి ప్లస్సా మైనసా అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. గేమ్స్ ఆడుతున్నాడు, అన్నీ బాగానే చేస్తున్నాడు, కానీ అక్కడ ఓటింగ్ దగ్గరికి నామినేషన్స్లోకి వెళ్తే కదా, ఓట్లు వేస్తేనే కదా కప్పు కప్ చేతికి వచ్చేది. మరి ఇది ఎందుకో జరుగుతుంది, అది మంచికో చెడుకో అనేది అస్సలు అర్థం కావట్లేదు. ఇక ఈ వారం నెక్స్ట్ వీక్ కూడా తన నామినేషన్స్లోకి అయితే రాడు. ఇక డైరెక్ట్గా ఫైనల్స్లో కలుసుకోవాల్సిందో. మరి అప్పుడు అన్న ఓటింగ్ ఎలా ఉంటుందో చూడాలి. కానీ కష్టపడిన దానికి ఈ అబ్బాయికి అయితే ప్రతిఫలం దక్కిందనే చెప్పాలి. ఈ వారం సూపర్గా ఆడాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.